ఎవరు?
మేమే.
మేమే.
మేమే అంటే
ఇంతకీ తమరెవరు బాబు? నువ్వు కూడా మాలాంటి కేసానా?
నోరు మూయండిరా పద్మాసనాలారా. అసలు ఎవరు మీరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అమ్మా, ఆ కోటి రూపాయలు నువ్వు కొట్టేద్దామనా?
మేము సచ్చినా చెప్పం.
సచ్చిన కాక చెప్పమంటే చెప్పమంతే.
ఓహో, నాతోనే సీన్లు ఆడుతున్నారా? శవాలు లేస్తాయి. అసలు ఎవరు మీరు?
అదేంట్రా ఏంటి శవాలు అంటున్నాడు? అసలు ఇతనే బొబ్బిలి సింహమేమో.
కొంపతీసి ఈయనే బొబ్బిలి సింహమేమోరా. పోరా పిరికి సన్యాసి, మనకేం భయం రా. నే నేను ఎవరనుకుంటున్నావు? బొబ్బులు గూఢాచారి వన్ వన్ సిక్స్.
నేనెవరనుకుంటున్నావు? James Bond zero zero seven.
అది
ఎందుకోసం వచ్చారు?
బొబ్బిలి సింహాన్ని పట్టుకుందామని.
ఎస్, నేనే ఆ బొబ్బిలి సింహాన్ని.
అయ్యో
అటు ప్రభుత్వ అధికారుల గుండెల్లో బల్ల బల్లన్నాయి, ఇటు దోపిడీదారుల పక్కల్లో బల్లన్నాయి. భరత మాతను నడి వీధులు అమ్ము సొమ్ము చేసుకునే ఈ దేశద్రోహులు ఉన్నంత కాలం అనార్థుల ఆకలి కేకలను, ఈ పేదవాళ్ళ ఆకలి కేకలు తుడిచివేసి ఈ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చిన నేనే బొబ్బిలి సింహాన్ని. పట్టుకోండి.
అయ్యో బాబు, మీరా బొబ్బిలి సింహమా బాబు?
ఇంకెక్కడ వాళ్ళు నిన్ను పట్టుకునేది? వాళ్ళు ఎప్పుడో శవాలైపోయి ఉంటారు.
పేరు విని ఈ రూపాన్ని చూసి మూర్తపోయిన పిరికి వాళ్ళు వీళ్ళు నన్నే పట్టుకుంటారు దేవి. వీళ్ళు కోటి కోసం అడవులు అలమటిస్తున్న అభాగ్యులు. వీళ్ళు మొహాన కాస్త నీళ్లు చల్లు.
సరే, ఏ గూఢచారులు, ఇక లగవండి.
అయ్యో బాబు, మీరే బొబ్బిలి సింహం అని తెలియ ఇక్కడికి వచ్చామయ్యా, మమ్మల్ని ఏమి చేయకయ్యా బాబు.
చూడండి చూడండి, అయినా అతను అందరిలాగా డబ్బు కోసమో దేనికోసం అవతారం ఎత్తలేదు. అతనికి జరిగిన అన్యాయం మరి ఎవరికి జరగకూడదని ఆయన ఈ బొబ్బిలి సింహం అవతారం ఎత్తాడు. అతన్నా మీరు బంధించేది?
దేవి, మనల్ని బంధించడం అంటే ఉదయిస్తున్న సూర్యుణ్ణి అరచేత్తో ఆపడం ఎంత అవివేకమో, పెనుతుఫానును ఎదురుగా వెళ్ళడం ఎంత మూర్ఖత్వమో, నన్ను పట్టుకోవడం కూడా అంతే. నేను అనుకున్నది జరిగిన తర్వాత నేనే వెళ్ళి స్వయంగా ప్రభుత్వానికి లొంగిపోతాను. అంతవరకు ఈ చట్టం, ఈ ప్రభుత్వం ఎవరు నన్ను ఆపలేరు, నన్ను బంధించలేరు కూడా.
అయ్యా గడ్డి బుద్ధి తిని, కాదు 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 బుడ్డి గద్ది తిని ఏదో మిమ్మల్ని పట్టుకుందామని వచ్చాం. మమ్మల్ని ఏం చేయకండి అయ్యా బాబు.
అవునయ్యా, మా ఫేసులు చూస్తే గూఢచారులా కనబడుతున్నావా స్వామి? పిట్టలు కొట్టే పిట్ట మొఖాల్లో ఉన్నావయ్యా, మమ్మల్ని వదిలేయండి సాబు.
అయ్యా మాకేదైనా పనిపిస్తే మీ కాళ్ళ దగ్గరే పడుంటాం.
సరే, అలా అయితే మీరు ఇక కోతి వేషాలు ఏవి వేయకూడదు, సరేనా?
ఏం ఏం కాక అయ్యాం.
సరే సరే.
ఓకే, మీరు ఇక్కడే ఉండి మీరు ఇక్కడే ఉండండి. దేవి, వాళ్ళను ఎలా అంతం చేయాలో మనం ప్లాన్ వేద్దాం. పద.
సరే.